నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అలాగే నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని, షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? మా చుట్టాలు వచ్చారు కదండి, వడ్లమన్నాని కొద్దిమందే వచ్చారండి. అంటే మచిలీపట్నం బండి ఉండేదండి, అక్కడ ఎక్కితే ఇక్కడ దిగేవాళ్ళు. ఆ బండి లేక మరి వాళ్ళకి కూడా ఇబ్బందే కదండి. తర్వాత ఛార్జీలు కూడా చాలా ఎక్కువండి. బస్సుకి 500, ఆ ట్రైన్ అనుకోండి రిజర్వేషన్ అయితే 200, మామూలు నార్మల్ అయితే 100. మరి చాలా ఇబ్బంది పడినట్టే కదండి.
ముందెట్టా తాగేది టీ ఎట్టా తాగేది.
ఇప్పుడు కొనుక్కు తాగితేగా అది ఇప్పుడు కొనుక్కు తాగితే టీ తాగడం.
అబ్బా, అంటే మేము టీ కూడా తాగేవాళ్ళు. ఇంకా ఊరుకుందు
నువ్వు వంగిచ్చే కాబట్టి తాగుతున్నాడు, తాగరా అక్కడ.
తాగుతా. అంటే టీ తాగుతా కానీ ఇంటికాడ తాగను.
పాటలు పాడి సోలిపోయి పడుకుంది రేపు
కాదు మరి.
తీసేద్దాం మశానం పిన్ని అంటుంది సరే తన్నా.
ఆరేసుకోండి.
వాళ్ళు ఉల్లిపాయలు కోసం ఫోటో
మా వాళ్ళు ఉల్లిపాయలు కోస్తున్నారని చెప్పుకుంటాను. ఇగోండి ఇగోండి నా కూతుళ్ళు, మా చెల్లెళ్ళు, మా పిన్ని నా మీద గసురుతుంది చూడండి నన్ను. మా చెల్లెళ్ళు కూతుళ్ళు, ఇగోండి మా పిన్ని. ఇలా తిరగామా
మెక్క మొహం కడుక్కోండి.
అయితే అమ్మ
అమ్మా, ఇలా తిరుగు, మా వాళ్ళు చూస్తారా? ఇగోండి మా పిన్ని, అగోండి ఆరెంజ్ కలర్ కూడా మా పిన్ని, వెనకాల మా మరిది, మా తమ్ముడు, మా మరదలు, అందరినీ పరిచయం చేసేస్తున్నాను మా వాళ్ళకి.
చేసి
ఇగోండి ఇక్కడ పెద్ద కూతురు, కిందేమో మా చెల్లి, ఇగోండి గ్రీన్ శారీ మా కూతురు. వచ్చేస్తుందో చూడండి. ఇంకోండి మా అక్క.
అక్క ఆరేశ్వర.
కాదు, ఒకసారి అంట అది అడగవా ఎలా కోయాలో చెప్పైతే కోసేస్తారంట ఉల్లిపాయలు. ఒలిసారు ఇప్పుడు పొడువుగా కోసేయమంటే పొడువుగా కోసేస్తాను అంటున్నారు. రా ఒకసారి చూపించాలి.
రెండు బేసిన్లు కోసేమనండి పొడుగుగా. రెండు బేసిన్లు పొడుగుగా కోసేమనండి.
వెళ్ళి చెప్పు అయితే.
ఒక రెండు బేసిన్లు పొడుగుగా కోసాను సన్నంగా.
అందుకే మా ఊరు పిల్లని కానీ ఆ పిల్లని కానీ ఇవ్వండి. మా వాళ్ళ భాష కూడా నేర్చేసుకొని మా వాళ్ళతో వాళ్ళు లింక్ అయిపోతారు. అదే మా చిన్నాన్న.
వంట చేసే జానీ మీ వాళ్ళ మాట నాకు అర్థం అవ్వలేదండి, యాసగా ఉంది అంటున్నాడు. అందుకే నేను అలా అంటున్నానండి. ఓ పిల్లనో పిల్లోనో మా ఊరు ఇచ్చేస్తే భాష అర్థమైపోద్దని. ఇంక అందరూనేమో ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారండి. చక్కగా అందరూ మా వాళ్ళు అందరూ ఇంకా కూరగాయలు అవి హెల్ప్ చేసేసి కోసి అన్నీ అందించేశారండి ఇంక వంటకి. ఇంక అందరం ప్రేయర్కి కూడా రెడీ అయిపోవాలి కదా.
నిన్న ఫంక్షన్ ఎగ్గొట్టారు, ఇప్పుడు బండి దిగారండి వీళ్ళు.
కొట్టడం కాదు, వాళ్ళు నిన్న ఫంక్షన్లో ఉన్నారు.
లేరు, నేను చూడలేదు వాళ్ళని. లేరు ఫంక్షన్లో లేరురా, నేను చూడలేదు వాళ్ళని. వీళ్ళు ఇప్పుడే వచ్చారు.
మా తమ్ముడు సురేష్ ఫస్ట్ టైం వచ్చాడు, నిన్నే వచ్చారు కానీ నేను జోక్ చేస్తున్నాను లేండి. మా మరిది గారు ఇంటికాడ పడుకున్నారు. అయితే ఇంక వీళ్ళేమో రాజకీయం మాట్లాడుకుంటున్నారండి. మా మరిది మా తమ్ముడు చూడండి ఎలా మాట్లాడుకుంటున్నారు. మా మరిది పడుకుంటే మా తమ్ముడు ఏదో చెప్తున్నాడు ఒంగోని.
వచ్చాక నువ్వు మాట్లాడుతావు కాదు, మేము వచ్చాక మాట్లాడేవాళ్ళం కదా. మేము వచ్చి మాట్లాడదాం అనుకున్నాం కదా, నువ్వు మాట్లాడొచ్చు కదా.
మా మరిది గారేమో యాసగా మాట్లాడుతుంటే మా చెల్లేమో తూర్పుగోదావరి మాట మాట్లాడుతుందండి మా మరిదితోటి. ఒకరి భాష ఒకరిని జోక్ చేసుకుంటున్నారన్నమాట. అయితే ఇంకా టిఫిన్లు వేయించామండి అందరికీ. అయితే ఇడ్లీ బయట తెప్పించాను, లేట్ అవుతుందని గారె వేయించాను. అయితే ఇడ్లీకి కూడా ముందే పిండి చేసాం కానీ ఇంకా అది అవదలే అని లేట్ అయిపోద్దని గారె వేయించాను. వీళ్ళందరికీ టిఫిన్ పెడుతున్నానండి. మా తమ్ముడు వాళ్ళు ఇద్దరు, మా మరిది, అలాగే మా చిన్నాన్న అందరూ టిఫిన్ చేస్తున్నారు, బయటికి వెళ్తారంట. ఇక్కడ మా చిన్నమ్మ నవ్య గుత్తి వంకాయకి వంకాయలు కోస్తున్నారండి. ఇంక మా నాన్నేమో నన్ను ఏప్రాలు ఏప్రాలు అని పిలుస్తుంటే ఇంక మా నాన్న నేను చెప్తున్నాను.
అయినా సరే మాకు మటుకు నాన్నలే.
నీకు నాన్న ఏపరాలు అవుతావు కాకపోతే నాన్న నాన్న.
ఏప్రాలు అవను అసలు, ఇంక నేను కూతుర్నే.
గారు బాగున్నారా?
మా ప్రెసిడెంట్ వచ్చారండి. మా ప్రెసిడెంట్ వస్తున్నాడండి వడ్లమన్నా నుంచి.
మాజీ ప్రెసిడెంట్,
మా ప్రెసిడెంట్ గారు.
మాజీ ప్రెసిడెంట్. ఇద్దరు నిన్న ప్రెసిడెంట్, ఇవాళ ఎంతమంది మీ ఊరికి ప్రెసిడెంట్లు అంటారు అప్పుడు రేపు పొద్దున.
సరే, మాజీ ప్రెసిడెంట్ అంటండి. మా వాడు ఒప్పుకోవట్లేదు ప్రెసిడెంట్ అంటే.
వడ్లమన్నా నుంచి పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు, అలాగే మా మరిది చెల్లి కూడా వచ్చారండి. వాళ్ళు లోనకి తీసుకెళ్ళి టిఫిన్ పెట్టాను. ఈ లోపు మన పాస్టర్ గారు వచ్చారు, ప్రార్థన స్టార్ట్ చేశారండి. ఇంకా పాటలు పాడుతున్నారు. అయితే ఇంకా అది సరిగా అరేంజ్ చేయలేదని ఇంకా అభి ఏమో, మా మరిది వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా అభి, వాడినేమో కొంచెం టేబుల్ అది వేయమని చెప్తే వాడు వేసి సర్దుతున్నాడండి నీట్గాని. ఇంకా అదంతా అయిపోయాక ఇంకా చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ అయితే మటుకు. దేవుడి కృపను బట్టి అవంతా మీరు చూడండి చివరి వరకుని, చాలా బాగుంది. ఏం పేరు పెట్టారో కూడా మీకు తెలుస్తుంది. ఓ పక్క వంటలు అవుతున్నాయండి. పాటలు అయిపోయాక ఇంక పాస్టర్ గారు ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారండి. మా మరిది గారికి ఏమో ప్రార్థన ఇచ్చారు. ఆయన ప్రార్థన చేశాక పాస్టమ్ గారికి, వడ్లమన్నాడు పాస్టమ్ గారికి వాక్యం చదవడానికి ఇచ్చారండి. ఇంకా ఆవిడ కూడా వాక్యం చదివేశాక ఇంకా పాస్టర్ గారు ఇంకా అంకుల్ గారికి ఝాన్సీకి సాక్ష్యం చెప్పమన్నారండి. ఇంకా వాళ్ళు కూడా సాక్ష్యం చెప్తున్నారు దేవుడు చేసిన మేలు.
ముందుగా ఘనమైన దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగనే దూర ప్రాంతాల నుంచి మా ఆహ్వానం మేరకు మా మధ్యకు వచ్చినటువంటి పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి, అలాగనే మా సంఘ కాపరి గారు సమయంలో తనకు ఇంచుమించుగా 6 ప్యాకెట్ల వరకు బ్లడ్ ఎక్కించి సంపూర్ణమైన ఆరోగ్యం.
ఝాన్సీ ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మన యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేయడం అండి, చాలామందికి తెలుసు. కాకినాడ హాస్పిటల్లో జాయిన్ చేసాము. అయితే బాటిల్స్ ఎక్కించేవాళ్ళు, మరుసటి రోజుకే మళ్ళీ బ్లడ్ లేదనేవాళ్ళు అండి. అలా చాలా ఇబ్బంది పడ్డాము. దగ్గర దగ్గర నెల రోజులు హాస్పిటల్లోనే ఉంది ఝాన్సీ. ఇంకా దానికోసం సాక్ష్యం చెప్తున్నారు.
దీనికి కడుపులో ఉన్నప్పుడు స్కానింగ్ తీసినప్పుడు కూడా బాగాలేదు, తీసేయాలని చెప్పారు. కానీ దేవుడిని అడిగాను నేను. మా తల్లిదండ్రులు కూడా నీకేమైనా కష్టం వస్తే దేవుడి దగ్గరికి వెళ్ళమ్మా అని చెప్తారు. ఎందుకంటే దేవుడు మా పితరులు మమ్మల్ని కాపాడినవాడు. మా తల్లిదండ్రులు ఏదైనా కష్టం వస్తే దేవుడి దగ్గరికి వెళ్ళు, దేవుడిని అడుగు అని నా బిడ్డ గురించి దేవుడిని అడిగాను. లాస్ట్ నెల రోజులు హాస్పిటల్లోనే ఉన్నాము. బ్లడ్ ఎక్కించడం 2 రోజులు, మళ్ళీ టెస్ట్ చేస్తే 6 ఉంది, 5 ఉంది, 12 అన్నా ఉండాలి.
ఏదో చేశాడు. ఝాన్సీకి జరిగిన మేలు సాక్ష్యం రూపంలో అందరితో సాక్ష్యం పంచుకుందండి. అంకుల్ గారు చిన్న గాలి వేయట్లేదని ఫ్యాన్ ఎలా తిప్పితే అది చేయికి తగిలింది. పెద్ద చిన్నదే కట్ అయిందండి, ఏమవలేదు. ఇంకా ఝాన్సీ సాక్ష్యం అయిపోయాక పాస్టర్ గారు ఏమో ప్రేయర్ చేసి వడ్లమన్నాడు పాస్టర్ గారికి వాక్యం అందించారు. ఆయన వాక్యం చెప్తున్నారు.
మనం ప్రార్థన చేయాలి. దయతో తలలు వంచండి.
చెప్పండి, సాక్ష్యం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుని బిడ్డలారా, మరి తన పరిస్థితి అంతా సంఘ బిడ్డలు అందరూ
అన్నాడు పాస్టర్ గారేమో ఇంకా వాక్యం చెప్పారండి. ఆదికాండం 21 అధ్యాయం 6వ వచనం తీసుకొని ఆయన ప్రసంగించారు. బిడ్డల్ని ఎలా పెంచాలి, ఏ రీతిగా పెంచాలి అనేది ఆయన చెప్పారన్నమాట.
చదవండి, చదవండి. దేవుడు నాకు నవ్వు కలగజేసెను, ఆ వినువారెల్లా
5 కేజీలు రైస్ని ఆయిల్
నా విషయమై నవ్వుదురని.
ఉన్నాయా బ్యాగు?
సంచి ఇచ్చేసాం, తెప్పించేసాం.
మరియు
ఇంకోటి ఉంటుంది కదా, తీసి 5 కేజీలు మరి.
సారా పిల్లలకు ఎవరు అబ్రహాముతో చెప్పును, అతని ముసలితనమునందు అభ్యసింపు చేయాలి. ఒక విషయం చిన్నవాడు మరలా చదువుదుగా నాకు, నీ కుమారులకు వాటిని అభ్యసింప చేయాలని చెప్పని అంటున్నాడు. హెబ్రీ స్త్రీల్లో ఒక స్త్రీ తన పిల్లవాడికి ఈ ధర్మశాస్త్రాన్ని బోధించింది. అతడు పెరిగి పెద్దవాడైన తర్వాత ఈ విషయం గుర్తొచ్చింది. ఆ వ్యక్తి ఎవరో ఒకసారి చెప్తారా మీరు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. హెబ్రీ స్త్రీలు చురుకైనటువంటి వారని మనకు బాగా తెలుసు. ఆమె తన పిల్లవాడిని జబ్బిపెట్టులో పెట్టి నైలు నదిలో విడిచిపెట్టేసిందని కూడా మనకు బాగా తెలుసు. ఆ రాజుగారి యొక్క కుమార్తె ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డను తీసుకుని వెళ్ళింది. మరలా దాదీగా ఎవరు ఈ విషయాన్ని ప్రియ దేవుని బిడ్డలారా, మీరు మోషే ఆ ధర్మశాస్త్ర ఆ గ్రంథం అనేటువంటిది టీవీలో వేసినప్పుడు లేకపోతే ఆ పిక్చర్ చూసినప్పుడు అవన్నీ కూడా మీరు గమనిస్తూ ఉంటూ ఉండవచ్చు.
బైబిల్లో మోషే గారి గురించి ఆయన చెప్పారండి కొన్ని మాటలు. తర్వాత ఇంకా ప్రసంగం అయిపోయాక ఇంకా ఝాన్సీ వాళ్ళని పేరు పెట్టడానికి పిలుస్తున్నారు పాస్టర్ గారు, మన పాస్టర్ గారు.
మరి భాగ్యం గారి యొక్క ప్రథమ మనవడికైతే కనుక చర్చిలోనే పేరు పెట్టాం. దేవుని బిడ్డలారా, రెండవ మనవడికి మరి ఇప్పుడు అన్నప్రసవము
అనుభవించిన తండ్రి దేవానికి వందనాలు. ఇదిగో నా తండ్రి నాయన, మరి ఆదాము దేవ నేను మనుషులను సంపాదించుకున్నాను.
సైన్యాన్ని బట్టి బిడ్డలు ప్రేమించిన ఆయన మీరు ఇచ్చిన కుమారుని బట్టి యెహోవా దయ వలన నేను ఒక కుమారుని
ఆమేన్. మంచిది. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున యెదిద్యా జోసెఫ్కి అన్న ప్రసన్నత చేయుచున్నాము. అందరు చప్పట్లు కొట్టండి.
మన పాస్టర్ గారేమో పేరు పెట్టారండి, జదిద్య జోషప్ అని. చిన్నోడి పేరు జతిద్య జోషప్. ఇంకా పాస్టర్ గారేమో అన్నం ముట్టించారు, వడ్లమన్నాడు పాస్టర్ గారు, పాస్టర్ అమ్మగారు. ఇంకా తర్వాత అందరూ ఒకరొకరు ముట్టించారండి. ఇంకా చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే మటుకు. ఇంకా వాడైతే చాలా చక్కగా తినేస్తున్నాడు, తాగేస్తున్నాడండి. అసలు కొత్త లేదు ఆడికి, అన్నమా లేకపోతే పాలు అన్నది కూడా తెలియలేదు ఆడికి, చక్కగా తింటున్నాడు. ఆడు షూ పడిపోయిందని వాళ్ళ నాన్న షూ తగిలించేస్తున్నాడండి. లేని జుట్టుని వాళ్ళ అమ్మ తెగ దువ్వేస్తుంది. పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు కూడా ఇంకా అన్నం ముట్టించాక ఇంకా రమాదేవి వదిన కూడా చాలా నీరసంగా ఉందండి, రాదనుకున్నాను కానీ వచ్చింది. నిజంగా చాలా వందనాలు. ఇంకా తను కూడా ముట్టేస్తుందండి. దేవి గారు కూడా అన్నం ముట్టించాక ఇంకొకరి తర్వాత ఒకరు ముట్టించారు. ఇంక తర్వాత ఫొటోస్ దిగారండి. ఈ ఫంక్షన్కి హైలైట్ ఏంటంటే మా చిన్నబాబు వచ్చాడండి. మా బావగారు వాళ్ళ చిన్నాడు, ఆడు ఫంక్షన్స్కి ఎటం ఆవిడు. అయితే వాడు రావడం చాలా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ తర్వాత వాళ్ళ చిన్నాన్న కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. బంధువుల్లోని ఎవరన్నా రాకపోతే ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, ఎప్పుడన్నా రాలేదు అనుకున్నప్పుడు వాళ్ళ చిన్నాన్న చిన్న మొహం పెట్టుకునేవాడు. ఇప్పుడు వాళ్ళ చెల్లెళ్ళు అన్నయ్య వచ్చాడు, ఎందుకో చాలా సంతోషంగా ఉన్నాడు అనేపాటికి వాళ్ళ చిన్నాన్న మొహం వెలిగిపోయిందండి. ఉంటుంది కదా కొంచెం ప్రేమ. ఇంక ఇక్కడేమో భోజనాలు జరుగుతున్నాయి. అయితే భోజనాలు జరిగే దగ్గర చిన్న పొరపాటు జరిగిందండి. ఫంక్షన్ చివరిలో ఏంటంటే సగం పన్నీరు కూర వేశారంట, అయితే నీసు తినలేని వాళ్ళకి. అయితే ఉన్న సగం కింద పెట్టారంట, అది పెట్టింది మర్చిపోయారు. అయితే ఒక ఐదుగురు ఆరుగురికి మటుకు పన్నీర్ కూర లేదు అని చెప్పారు. అది నాకు చాలా బాధ అనిపించిందండి. ఆ నైట్ అంతా నిద్ర లేదు నాకు. ఏంటి పెట్టాను కానీ ఐదుగురు ఆరుగురు అన్నా ఎందుకు తినకుండా వెళ్ళాలా, అయ్యో నేను పైకి వెళ్ళకపోవడం వల్లే కదా అనేసి చాలా ఫీల్ అయ్యాను. చాలా కాళ్ళు నొప్పులు వచ్చేసి నేను వెళ్ళలేకపోయాను. పైన కూడా వీడియో తీయలేకపోయాను, అక్కడే భోజనాలు జరిగాయి.
ఎక్కడ కూర్చున్నావే?
అయితే ఇంక నైట్ అయిపోయిందండి. ఇంకో మా చెల్లి బయట కూర్చుంది.
ఒక్కదానివే కూర్చున్నావేటే?
చూసారమ్మా, పెరిగేసారమ్మా.
పెరిగేసుకుంటా. ఏంటంటున్నారు?
కవర్ అడిగితే కూర పడిచిపోతున్నాను, పట్టుకెళ్తున్నా పిల్లకి.
ఏంటి
ఇది కూరను ఇంకేమైనా ఉంటే పట్టి పెద్ద నుంచి పట్టుకెళ్తారన్నాను.
ఆ కూర వద్దులేండి, ఎంగిలి కూర మళ్ళీ ఆ కూరలో అయితే పాసిపోతుంది. నేను వేరే కూర పెడతానులేండి మీకు.
మరి పారేస్తాను మరి పట్టుకెళ్ళి
అక్కడ వదిలేండి, నేను తీస్తాను. మీరు చేయి కడుక్కోండి,
అవుతాను.
అందులో కడిగేసుకోండి, అందులో కడిగేసుకోండి. ఆ కూర కవర్లో వేసే పట్టుకెళ్ళిపోతాను అంటున్నాడు, అది ఎందుకు అంటున్నాను.
చేస్తారు అమ్మగారు మొత్తం.
ముడేసాను.
ఎందుకండి అందరు ప్లాన్ చేస్తున్నాం, చేస్తున్నాండి, ప్లాన్ చేసి వెళ్ళిపోతున్నారు.
ఇంక ఈలోపు పాస్టర్ గారు కూడా వచ్చారండి. నిజంగా సైకిల్ తొక్కుంటూ వస్తారని చెప్పాను కదా, పాపం ఆయన వచ్చారు. ఇంకా ఆయన కూడా భోజనం పెట్టి కొద్ది కూర వేసి పంపించాను అన్నమాట. ఇంకా మా వాళ్ళందరూ కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు, కూర వండుతున్నారండి. ముందు రోజు తలకాయలు ఉంటే అవి తెచ్చారు కదా, అవి తలకాయ మాంసం వండుతున్నారు. ఇంక మగవాళ్ళందరూ బయట కూర్చొని మాట్లాడుకుంటున్నారు, ఆడవాళ్ళందరూ లోపల ఉన్నారు. ఇంకా అదేనండి, ఇంకా అది పన్నీర్ కూర ఎవరెవరికైతే అవ్వలేదో వేయడం వాళ్ళందరికీ నేను సారీ చెప్తున్నాను. ఈ వీడియో చూసిన ఒకవేళ వాళ్ళు చూస్తే కనుక. ఇంకా అజయ్ వెళ్ళిపోతున్నాడండి. ఇంకా ఆడికి 9 గంటలకేనంట బస్సు, ఆడు అలా బుక్ చేసుకున్నాడు. ఇంక వాడేమో వెళ్ళిపోతున్నాడు. మా వాళ్ళకేమో 11 గంటలకండి. అయితే ఇంక 11 గంటలకు భోంచేసి ఇంకా వాళ్ళు కూడా బయలుదేరుతున్నాడు. అయితే అజయ్ కూడా భోంచేసి బయలుదేరిపోయాడు. ఇంకా అంకుల్ గారు ఏమో ఇక్కడ ప్రేయర్ చేస్తున్నారు అందరికీ. మా వాళ్ళు కూడా భోంచేస్తారండి. ఇంకా అందరూ ఇంక భోంచేసాక వీళ్ళు కూడా బయలుదేరుతుంటే ఇంకా అంకుల్ గారు ప్రేయర్ చేసి పంపిస్తున్నారు. అయితే మా వాళ్ళందరూ రావడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. చెప్పాను కదండి, మచిలీపట్నం లేక ఇంకా కొంతమంది రాలేకపోయారు. నిజంగా ఉంటే కనుక ఇంకా అందరూ వద్దురు. ఆ బండి లేక నాకు కూడా చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఏలూరు రావాలి, ఏలూరు నుంచి మళ్ళీ ట్రైన్ ఎక్కాలి, లేదంటే బస్కి అయితే చాలా కాస్ట్ అన్నమాట. ఇంకా అలా ఇబ్బంది పడుతున్నాము, ఇంకా తప్పదు కదా మరి ఇలాంటి ఫంక్షన్స్ ఉన్నప్పుడు. ఇంక మా వాళ్ళందరూ బయలుదేరిపోయారండి. చాలా మనసుకు బాధగా ఉంది. మా మరిది కూడా వచ్చారు. ఇంకా అయితే వాళ్ళని సాగనంపడానికి ఇంకా తమ్ముడాళ్ళు, మరిది అందరూ, చెల్లెళ్ళు అందరూ బయలుదేరిపోయారండి. ఇంకా వాళ్ళందరూ వెళ్తుంటే అంటే ఇక్కడ మేము నలుగురమే ఉంటామని చెప్తున్నాను కదా, మా బావగారి ఫ్యామిలీ, మరిది గారి ఫ్యామిలీ, మేము, మా ఆడపడుచు. అయితే బంధువులు అందరూ ఒకసారిగా వచ్చేసరికి చాలా సంతోషం అనిపిస్తుంది కదండి. వాళ్ళు కూడా బయలుదేరిపోతున్నారండి. ఇంకా అయినా ఎవరి ఇళ్ళకాలు వెళ్ళిపోవాలి కదా ఎన్ని రోజులు ఉన్నా అని. అయితే ఇంకో 2 రోజులు ఉంటే బాగుండని మనకు అనిపిస్తుంది. కానీ ఇంకా సరే అండి, ఇంకా మా చెల్లి కనపడలేదు ఎక్కడుందా అని నేను పిలుస్తున్నాను. ఈలోపు అక్కడే ఉంది.
జాగ్రత్త. ఏది నాకు అరుణ కనపడలేదు. అరుణ అమ్మా.
నేను ఇంకా అందరికీ బాయ్ చెప్పానండి. కాంప్లెక్స్కి వెళ్ళలేకపోయాను నేను, ఇంకా నీరసం అయిపోయాను కదా. ఇంకా ప్రతాప్ కూడా వెళ్ళిపోతున్నాడండి. ఇంకా వాడు సౌదీ వెళ్ళాలి, వాడికి కూడా డేటు దగ్గరకు వచ్చింది. ఇంకా అలా చెల్లెళ్ళందరూ వాడికి బాయ్ చెప్తున్నారు. ఇంక ఇక్కడ ప్రతాప్ ఇక్కడికి రాడండి, అటు నుంచి అటు వెళ్ళిపోతాడు. ఇంక ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి, బాయ్.